నా పేరు విజయ అండి. జుట్టుపాలెం గ్రామం, రెంటచింతల మండలం అండి. మా వారు సడన్గా వాగులో పడి చనిపోయారండి, కొట్టుకొని వెళ్ళిపోయారు. ఆయన ఉన్నప్పుడు కొంచెం బాగానే చేదోడు వాదోడుగా కొంచెం జరుగుబాటు ఉండేది కానండి, అప్పులు ఉన్నాయి, అలానే తీర్చుకుంటూ వచ్చేవాళ్ళం అండి చిన్నగా. సడన్గా ఇలా అయిపోయేసరికి అసలు ఏం అర్థం కాలేదు ఒక్కసారిగా. అసలు అమ్మ నాన్న పరిస్థితి కూడా అంతంత మాత్రమే, మాకు పెట్టేవాళ్ళు కాదనమాట. ఆ టైంలో జగనన్న పథకం అనుకుంటే చెప్పారు మాకు, వెళ్ళి పెట్టుకున్నాము. మొత్తానికి జగనన్న పథకం వచ్చిందండి. ఆ పథకం రావటం వల్లనే అప్పులు అన్నీ తీరిపోయి ఇల్లు నిలబడ్డట్టేనండి ఒక రకంగా అయితే. లేదంటే అప్పుల కోసం ఇల్లు కూడా అమ్ముకునే పరిస్థితి వచ్చేదేమో. ఎందుకంటే ఒక్కదాన్ని ఇంకా కుట్టు మిషన్ మీద అప్పులన్నీ తీర్చే వాళ్ళం కాదు కాబట్టి ఇల్లు అమ్ముకునే పరిస్థితి వచ్చేది నిజానికి. ఆ పరిస్థితి రాకుండా జగనన్న పథకం వల్ల నాకు ఉండడానికి ఇల్లు అన్నా నిలబడింది అనమాట. అందుకు మళ్ళీ కూడా జగనన్న రావాలని కోరుకుంటున్నానండి.